తెలంగాణలో ఏప్రిల్ 1 తారీఖు నుంచి రేషన్ కార్డుల మీద సన్న బియ్యం పోసే కార్యాన్ని సర్కార్ షాల్ చేయబోతుందన్న ముచ్చట అందరికీ తెలిసే ఉంటది. కాకుంటే చాలా మంది మాకు రేషన్ కార్డులు లేవు, మా పేర్లు ఇప్పుడు కొత్తగా లిస్టులు వచ్చినాయి కాబట్టి మాకు బియ్యం ఇస్తారో లేదోనని చాలా మంది అనుమానాలు పడుతున్నారు కదా. ఇక ఆ డౌట్లు అన్నీ తీర్చిండు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు. మరి ఆయన ఏం మాట్లాడిండు, ఏం కథ పురాగార్చుకుందాం పాండ్రి.
మేము ఇప్పుడు కొత్త ఫిజికల్ రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాము. బీపీఎల్ కుటుంబాలకి ట్రై కలర్ కార్డు, 3 రంగుల కార్డు, ఏపీఎల్ కుటుంబాలకి అంటే అబోవ్ పావర్టీ లైన్ కుటుంబాలకి గ్రీన్ కలర్ కార్డు డిజైన్ చేసి ప్రింట్కి ఇవ్వడం జరిగింది. మరి అవి వస్తూనే డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఇప్పుడు కార్డు ఉన్నా లేకున్నా ఈ అప్రూవ్డ్ లిస్ట్ లో ఉంటే సన్న రకం బియ్యం 1 ఏప్రిల్ నుంచి లాగు అవుతుంది. దయచేసి ఇది మీరు గమనించాలి. మీరందరూ చాలా చైతన్యవంతులు. 84% జనాభాకి కడుపు నిండా తినే మంచి రకం ఆహార ధాన్యాలు ఇవ్వడం సొసైటీలో ఎంత విప్లవాత్మక మార్పు తీసుకొస్తుందో మీరందరూ కూడా ఆలోచన చేసి ఆ విధంగా మరి ఈ స్కీమ్ కి అంత పబ్లిసిటీ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇన్నరా కొత్త రేషన్ కార్డులు తీసుకునే పేదరిక రేఖకు కిందుండే కుటుంబాలకు 3 రంగుల కార్డు, పేదరిక రేఖకు మీదుండే కుటుంబాలకు ఆకుపచ్చ రంగు కార్డులు ముద్రిస్తున్నారట. ఇప్పుడు ఆ కార్డులను సుతం పంచుతారట. ఇక రేషన్ కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల జాబితాల పేరుంటే మాత్రం ఏప్రిల్ 1వ తారీఖు నాటి నుంచి సన్న బియ్యం తీసుకోవచ్చునట. రేషన్ కార్డులు లేనోళ్లు సుతం బాధపడే అక్కరే లేదు. కొత్త రేషన్ కార్డులు ఎంత మందికి కావాలన్నా అర్హతను బట్టి ఇస్తామని కూడా ఇదివరకే చెప్పిండు మంత్రి ఉత్తమ్ సారు. ఇక ఏప్రిల్ 1వ తారీఖు నాడు సన్న బియ్యం పోసే కార్యాన్ని సీఎం రేవంత్ అన్న షాల్ చేసిండంటే చాలు, రాష్ట్రంలో ఎక్కడున్నా రేషన్ బియ్యం తీసుకునే అవకాశం ఉంటదన్నట్టు. రాష్ట్రంలో దాదాపు 85% జనాభాకు సన్న బియ్యం అందించే ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ సార్ చెప్పిండు. చాలా మంది రేషన్ మీద పోసే దొడ్డు బియ్యం తింటలేరు, అవిటిని బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు కాబట్టే సన్న బియ్యం పంపిణీ చేసే పని ముంగటేసుకున్నట్లు చెప్పిండు మంత్రి ఉత్తమ్ సారు. అవు, మంత్రి ఉత్తమ్ సార్ అన్నది సుతం నియమే. 100కి 90% మంది జనాలు దొడ్డు బియ్యం తినకుండా అమ్ముకుంటున్నారు. ఇక సన్న బియ్యం పోసిందంటే మాత్రం చాలా మంది అవిటిని తింటారు. ఇటు సర్కార్కు బియ్యం ఇచ్చిన పేరు దక్కుతది, అటు జనాలు తినేటట్టు సుతం ఉంటది. ఇక బియ్యమే కాదు, రేపు రేపుట్ల కందిపప్పు, ఉప్పు, నిత్యావసర వస్తువులు సుతం ఇస్తామని చెప్పుకొచ్చిండు. చూడాలి మరి ఏమిత్తరో, పేదలకు ఏం పైదా చేస్తారో.